హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్నోడికి అన్నప్రసన్న చేపిద్దామని చెప్పి మా ఊర్లో ఉండే ఆశ్రమానికి వచ్చినాము. ఆశ్రమం పేరైతే ధ్యాననిష్ట ఆశ్రమము. మా ఊరు పేరు వచ్చేసి గాగిల్లాపూర్. ఈ ఆశ్రమం ఎంట్రన్స్ గేట్. ఇట్లా లోపలికి పోగానే మనకు పెద్ద బిల్డింగ్ అయితే కనబడుతుంది. ఈ సద్గురు శ్రీ శ్రీ దయానందగిరి స్వాముల వారి అధిష్టాన మందిరము, స్వామివారి ఫోటో ఇది. ఈ డోర్ కనిపిస్తుందా? ఈ డోర్ పైన ఒక సైడు రాముడిది, ఒక సైడు కృష్ణుడిది, చుట్టూ అష్టలక్ష్మిలు ఉంటాయి. మంచిగా ఉంటుంది చూడ్డానికి. ఇది లోపల స్వామివారి మందిరము కనిపించేది, స్వామివారి విగ్రహము. స్వామి చాలా సంవత్సరాల క్రితమే శివైక్యం చెందారు. ఇప్పుడు ఆశ్రమంలో జరిగే ప్రతి కార్యక్రమం కూడా వారి శిష్యులు జరిపిస్తున్నారు. అన్ని వాళ్ళే చూసుకుంటారు అన్నట్టు ఆశ్రమం మెయింటెనెన్స్. ఇది గీతా మందిరము, 1968లో కట్టారు. ఇది చాలా పాతది. ఇందులోనే స్వామి పూజించిన శ్రీకృష్ణుని యొక్క విగ్రహం ఉంటుంది. చూపిస్తుంది మీకు.
श्रीकृष्ण गोविन्द हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। श्रीकृष्ण।
మొత్తానికైతే ఇప్పుడు ఆశ్రమంలో ఉన్న స్వామి చేతుల మీదుగా అన్నప్రసన్న చేపించినాము. స్వామి పూజ చేసినంతసేపు సైలెంట్గా ఉన్నాడు. అన్నప్రసన్న చేసే టైంకి ఏడుస్తుండు, మొత్తం ఏడ్చుడు ఏడ్చుడు. మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, మా అమ్మ ఇట్లా అందరూ వచ్చారు. అందరు తినిపించారు. మా నాన్న తినిపించేటప్పుడు చూడండి ఎట్లా వస్తున్నాడు. ఆ ప్లేట్ పట్టుకున్నాడు, వదులుతలేడు కదా అని. ఫస్ట్ టైం కదా తినిపించుడు, కొంచెం ఇక వానికి అలవాటు అయ్యేదాకా కొంచెం కష్ట కష్టం ఉన్నది అన్నట్టు. ఇప్పుడు అలవాటు లేదు కదా వానికి, తింటలేడు అందుకే ఎక్కువ.
ఇది ఆశ్రమం బయట మా ఊరు వాగు పోతుంటుంది ఆశ్రమం ఆనుకొని, వాటర్ ఉన్నాయి. ఆశ్రమం లోపల ఇది బావి ఉంటుంది, వాటర్ ట్యాంక్. ఇక చెట్లు ఉంటాయి, ఫుల్ పూల చెట్లు బాగుంటాయి, ఎందుకంటే కృష్ణుడి పూజకి కావాలి కదా. ఇవన్నీ చెట్లు మంచిగా ఉంటుంది గ్రీనరీగా లోపల. ఇది మా ఊరు వాగు, చూడండి ఒకసారి ఎట్లుందో.